సిటీ న్యూస్ కి స్వాగతం.
జిల్లా పట్టణ సంఘం తరఫున సుమారు 8,000 మంది సభ్యులతోటి పట్టణ సంఘం రన్ అవుతూ ఉన్నది. దానికి 700 రూపాయల కిరాయి వచ్చే అటువంటి దానికి సుమారు 4 లక్షల రూపాయల కిరాయి వచ్చేటట్టు మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు, మరి నేను కలిసి, మన తోటి మిత్రులు, కార్యవర్గ సభ్యులు కూడా కలిసి ఈ కట్టడం చేయడం జరిగింది.
పట్టణంలోని ఈ చారిత్రాత్మకమైన నగరంలో వరంగల్ ఆర్యవైశ్య సంఘం సంబంధించినటువంటి పట్టణ ఆర్యవైశ్య సంఘము బిల్డింగ్ మీద పలు విమర్శలు రావడం జరుగుతూ ఉన్నది. తర్వాత నిన్న మొన్న వాట్సాప్లలో కూడా కొంతమంది పేర్లతోసి కొన్ని వాటి మీద ఆర్థిక అభియోగాలు ఉన్నాయి. తర్వాత ఆర్థికంగా మిస్యూజ్ చేసినామని చెప్పేసి కొన్ని అన్ని వార్తలు రావడం జరిగింది. దాంట్లో భాగంగా సిటీ నగరం అంతా కూడా మన మొత్తం ఫ్లెక్సీలన్నీ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘము ఇమ్మీడియట్లీగా అర్జెంటుగా ఈసీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే, గత 3 నెలల నుంచి కూడా దీనికి ఏదైతే అధ్యక్షుడిగా గుండా ప్రకాశ్రావు గారు అధ్యక్షుడిగా, అలాగే మాదారపు రాజేశ్వరరావు గారు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. గత 10 నుంచి 12 సంవత్సరాల నుంచి వ్యవహరిస్తున్నా ఉన్నారు. దీంట్లో సుమారుగా ఒక 15 నుంచి 18 మంది ఈసీ మెంబర్లు కూడా వీరందరూ కూడా నిర్వహిస్తూ పలు సేవా కార్యక్రమాలను చేసుకుంటూ పట్టణ ఆర్యవైశ్య సంఘాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దీంట్లో బ్రీఫ్గా మనం చూడాల్సింది ఏంటంటే కూడా, పట్టణ ఆర్యవైశ్య సంఘము సుమారు ఇదేంటంటే మన 700 రూపాయలు వచ్చే ఇన్కమ్ వచ్చేటువంటి వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఈ బిల్డింగ్లో ఒక 700 రూపాయలు ఇన్కమ్ వచ్చేది. సుమారు 2000 నుంచి 3000 లోటు బడ్జెట్ తోటి ఈ భవనం ఉండేది. దీంట్లో వాసవి గ్రంథాలయం అని చెప్పేసి మన వెనుకట దీన్ని నడిపేవారు. దీన్ని వచ్చేసి గుండా వీరయ్య గారు వారు బిల్డింగ్ అనేది మనకు పట్టణ సంఘానికి వారు విరాళం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అప్పుడు ఆ కాలంలో మాదారపు రాజేశ్వరరావు గారు దానికి ఆర్థికంగా అన్నిటిని కూడా విరాళాలను సేకరించి దాంట్లో ఒక సెల్లారు, తర్వాత మొదటి అంతస్తు కూడా నిర్మించడానికి అందరి దగ్గర కూడా వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చేసి, హ్యాండ్ లోన్స్ తీసుకొచ్చేసి ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత గుండా ప్రకాశ్రావు గారు, తర్వాత కొంతమంది ఈసీ మెంబర్స్, తర్వాత కొంతమంది అందరూ కూడా ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ బిల్డింగ్ను డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ డెవలప్మెంట్కి ఏదైతే ఉన్నదో అసలు విరాళాలు అనేది తీసుకున్నాము. తర్వాత వడ్డీ లేని రుణాలు అందరినీ కూడా ఎవరెవరికి పైన కిరాయిదారులు వచ్చిన తర్వాత వారందరి దగ్గర అడ్వాన్సులు తీసుకుని వారు వచ్చిన తర్వాత కిరాయిలు వచ్చిన తర్వాత రెవెన్యూ జనరేట్ అయిన తర్వాత ఎవరి డబ్బు కూడా వారికి అందరికి కూడా రిటర్న్ ఇవ్వడం జరిగింది. వారందరినీ సగు విధంగా ఘనంగా వారికి సత్కరించి వారికి మన ఒక హుందాగా వాళ్ళకు వాళ్ళ డబ్బు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అంటే ఈ బిల్డింగ్లో ఇప్పుడు వచ్చేసి సుమారు గ్రౌండ్ సెల్లార్ ఫ్లోర్ నుంచి 5 ఫ్లోర్ల వరకు కూడా బిల్డింగ్ నిర్మాణం చేయబట్టడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతం వచ్చేసి 3 నుంచి 4 లక్షల రూపాయల ఆర్థికంగా మనకు రెవెన్యూ జనరేట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మనకు ఏదైతే గుండ ప్రకాశ్రావు గారు, రాజేశ్వరరావు గారు, ఈసీ మెంబర్లు వీళ్ళందరి సహాయ సహకారాలతోటి, తర్వాత సిటీలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరి సహాయ సహకారాలతోటి ఈ బిల్డింగ్ అనేది కూడా మనం కొంచెం చేసుకోవడం జరిగింది. ఇందులో ఇప్పుడు 4 లక్షల రూపాయల ఇన్కమ్, 3 నుంచి 4 లక్షల రూపాయల ఇన్కము. అలాగే ఈ బిల్డింగ్లో వచ్చేసి సుమారు 11 మన కార్పొరేషన్స్ పరపతి సంఘాలను కూడా మనం రన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పరపతి సంఘాలలో కూడా సుమారు 1600 నుంచి 1800 మంది దాంట్లో అందరూ కూడా సభ్యులుగా ఉన్నారు. తర్వాత వచ్చేసి మన పట్టణ ఆర్యవైశ్య సంఘంలో కూడా సుమారు 8 నుంచి 9 వేల మంది సభ్యత్వం కూడా తీసుకోవడం జరిగింది. ఇంత మంచి సంస్థను కూడా మనం ఏకదాటిగా ఎక్కడ కూడా తెలంగాణ కానీ తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఇంత రకమైన రెవెన్యూ జనరేట్ చేసుకుంటా ఇంతమంది సభ్యత్వంతో కూడా ఎక్కడ కూడా నిర్వహించడం జరుగుతలేదు. అది మన వరంగల్కే, మన పట్టణ ఆర్యవైశ్య సంఘానికే దక్కుతుంది. ఏదైతే మనం చేసుకున్నాం ఇదంతా ఘనత కూడా దక్కుతుంది. ఈ 1800 మంది ఏదైతే మెంబర్స్ ఉన్నారో ఆ కార్పొరేషన్ల వాళ్ళందరికీ కూడా ఆటానమితి బారానమితితోటే వీరందరూ కూడా ఆర్థికంగా లాభపడతా ఉన్నారు. వీరందరికీ కూడా మన పేద ఆర్యవైశ్యులు ఉంటారు, చాలా మంది స్ట్రీట్ వెండర్స్ ఉంటారు, చాలా మంది చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు. వీరందరికీ కూడా తక్కువ వడ్డీతోటి వాళ్ళందరికీ ఆర్థికంగా వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్మెంట్ చేయాలని చెప్పేసి గుండా ప్రకాశ్రావు గారి నిర్ణయం మీద, తర్వాత రాజేశ్వరరావు గారి నిర్ణయం మీద, వాళ్ళ ఆలోచన మీద తక్కువ పైసలతోటి సుమారు 1800 మందికి కొన్ని కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా మనము వడ్డీ ఆటన వడ్డీతోటి మనం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. వాళ్ళందరితోటి ఆర్థిక అభివృద్ధి కూడా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనం చేసే సేవా కార్యక్రమాలు కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. పట్టణ ఆర్యవైశ్య సంఘం నుంచి చనిపోతే ఇమ్మీడియట్లీ ఏదైతే వరంగల్ నగరంలో ఉన్నటువంటి వరంగల్, హన్మకొండ, కాజీపేట ఈ 3 నగరాలలో పట్టణాలకు సంబంధించినటువంటి ఏదో ఒక పేద ఆర్యవైశ్యుడు చనిపోయినా కూడా 5,000 రూపాయలు వారు కనుక మన సంఘానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే విత్ ఇన్ the మినిట్స్లల్లా మనం వాళ్ళని చూసుకొని మన పోయి మన అధ్యక్షుడైనా ఇస్తాడు, లేకపోతే మన ఆఫీస్ స్టాఫ్ అయినా పోయి 5,000 రూపాయలు తీసి వాళ్ళకి పుస్తలు మట్టలు వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. జీవనోపాధికి అని చెప్పేసి కూడా పేద ఆర్యవైశ్య జీవనోపాధికి అని సుమారు 250 నుంచి 300 మందికి కూడా మనం ఒక 10,000 రూపాయల చొప్పున వాళ్ళకు వడ్డీ లేని రుణంగా కూడా వాళ్ళందరికీ కూడా మనము 10,000 రూపాయల చొప్పున ఒక సుమారు 300 మందికి మన జీవనోపాధి కింద కూడా వాళ్ళందరికీ కూడా లోన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మన వృద్ధాప్య పింఛను సుమారు కొన్ని వందల మందికి అప్పటి నుంచి గత 10 సంవత్సరాల నుంచి టిల్ ఇప్పటి వరకు కూడా కొన్ని వందల మందికి మనము మన పేదవ ఎవరైతే మన వృద్ధాప్యంలో ఉన్నారో వారందరికీ కూడా మనం పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. తర్వాత వచ్చేసి దీంట్లో ఉన్నత విద్య, తర్వాత విదేశీ విద్య, వీళ్ళందరికీ కూడా రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. తర్వాత వచ్చేసి ఎవరైనా మన ఆర్యవైశ్యులు మన కార్పొరేషన్ల మెంబర్ కానీ, తర్వాత మన సంఘంలో కానీ మెంబర్లు కానీ ఎవరన్నా ఉండి, పేదవాళ్ళు ఎవరన్నా ఉండి చనిపోతే కూడా వాళ్ళకు కూడా సుమారు 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు వాళ్ళకు కూడా మనం డబ్బు చెల్లించడం జరిగింది. ఎవరైనా మన ఆర్థిక ఆరోగ్యరీత్యా మంచిగా లేరంటే కూడా వారికి కూడా మనము ఆ ఆర్థిక సహాయాన్ని ఇప్పటి వరకు కూడా మనం నిర్వహిస్తూ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ వచ్చే కిరాయిలు, తర్వాత వచ్చే ఇన్కమ్ను కూడా ఏ రోజు కూడా ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం చేయలేదు, ఎవరు కూడా నిధుల దుర్వినియోగం అనేది జరపలేదు. తర్వాత వచ్చేసి ఇప్పుడు సుమారు 5 నుంచి 6 ఫ్లోర్లు మనము బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది, సెల్లార్ నుంచి పై వరకు కూడా. వాటన్నిటికీ కూడా ఖర్చు సుమారు దగ్గర దగ్గర 25,000 SFT తోటి ఇప్పుడు బిల్డింగ్ ఉన్నది మనకు. నడి చౌరస్తాలో 25,000 SFT తోటి ఉన్నది. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి కమర్షియల్ ఏరియా. ఇక్కడ బిల్డింగ్ కట్టాలంటే సపోజ్గా మనం వేరే ప్లేస్లో బిల్డింగ్ కట్టుకుంటే 1,00,000 రూపాయలు ఖర్చు వస్తే ఇక్కడ 15 మనకు 1,50,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఎందుకంటే మనం రాత్రిపూట పని చేయాలి ఇక్కడ చేయాలంటే. తర్వాత ఇక్కడ ఏదైనా చేయాలన్నా కూడా మన లేబర్ కూడా అధిక ఛార్జీలు అవుతాయి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ పెట్టుకుంటే ఒక రెడీ మిక్చర్ తీసుకొచ్చుకోవాలంటే నార్మల్ ప్లేస్లలో, రెసిడెన్షియల్ ప్లేస్లలో అంటే పొద్దున్న తీసుకొచ్చి కూడా రెడీ మిక్చర్ పెట్టుకుంటారు, చేసుకుంటారు. కానీ ఇది కమర్షియల్ ప్లేస్. ఈ కమర్షియల్ ప్లేస్ ఎప్పుడు చేయాలి? రాత్రిపూటనే మనం స్లాబ్ వేసుకోవాలి. రాత్రిపూట స్లాబ్ వేసుకోవాలంటే లేబర్కు డబుల్ ఛార్జ్ చేయాలి. ఈ విధంగా ఎన్నో రకాల ఖర్చులు అనేది కూడా మేము అన్ని చూసుకుంటూ కూడా ఎన్నో రకాల సుమారు 25,000 SFT అంటే సుమారు 3 కోట్ల రూపాయల ఖర్చు అనేది బిల్డింగ్ నిర్మాణానికి స్ట్రక్చర్కి ఏ రోజు అయింది అంటే ఇప్పుడు ఆల్రెడీ వచ్చి చూసుకోవచ్చు. ఇంత బిల్డింగ్ కూడా 3 కోట్ల రూపాయలు కూడా ఏ ఒక్కరిది కూడా విరాళం అనేది లేదు. ఇందులో వడ్డీ లేని రుణం తీసుకున్నాం, సుమారు 30 లక్షల, 25 లక్షలు, 40 లక్షలు తీసుకున్నాం. వారందరికీ కూడా మళ్ళీ అందరికీ కూడా తిరిగి చెల్లించడం జరిగింది. వారందరినీ కూడా ఘనంగా సత్కరించి వారిని మనం గౌరవించడం జరిగింది. సో ఈ విధంగా ఎక్కడ కూడా ఏడ కూడా ఆర్థిక అవినీతి అనేది జరగలేదు. దీనికి సంబంధించింది ఇప్పుడు ఏంటంటే కూడా దీని అధ్యక్షులు ఉన్నటువంటి మాజీ మేయర్ గారు గుండా ప్రకాష్ రావు గారు, వారు వయసు రీత్యా 73 నుంచి 74 సంవత్సరాలు ఉంటారు. వారు వచ్చేసి మనకు సుమారు 15 సంవత్సరాల నుంచి కూడా వారే అధ్యక్షులుగా ఉన్నారు. వారు ఈ 3 నెలల నుంచి వాళ్ళ ఆర్థిక మన ఆరోగ్యరీత్యా సరిగా లేకపోవడం వల్ల, అవుట్ ఆఫ్ స్టేషన్లు ఉండడం వల్ల కొన్ని ఏంటంటే కొన్ని ఇబ్బందులు జరిగినాయి. కానీ కొంతమంది దీని మీద ఒక సంఘం వాళ్ళు మాత్రమే దుష్ప్రచారాన్ని చేసుకుంటా ఇందులో అధికారాలు దీంట్లో ఆర్థిక దుర్వినియోగం జరిగింది, దీంట్లో ఆర్థిక అవినీతి జరిగింది, పైసలన్నీ ఇదైపోయినాయి, దీనికి సంబంధించిన లెక్క పత్రాలు లేవు ఇవన్నీ చెప్పేసి దీని మీద అభియోగాలు మోపడం జరుగుతూ ఉన్నది. ఈ అభియోగాలన్నీ కూడా వీటన్నిటిని కూడా పత్రికలకు, తర్వాత ప్రజలకు, తర్వాత ఆర్యవైశ్యులు అందరికీ కూడా మేము బహిర్గతం చేయడం జరుగుతుంది. సుమారు 3 నెలల నుంచి 6 నెలల కాలంలో కూడా మొత్తం కూడా దీన్ని చేయడం జరుగుతుంది. దీన్ని ఈరోజు ఈసీ మీటింగ్ పెట్టుకొని అర్జెంట్ ఈసీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో మాతర ప్రకాశ్రావు గారు, వారు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి అడాక్ కమిటీ అనేది కూడా ఈరోజు వేయడం జరిగింది. అడాక్ కమిటీలో కూడా మన కన్వీనర్గా మాతార ప్రకాశ్వరరావు గారు ఉంటారు, అలాగే ఇద్దరు కో కన్వీనర్స్ ఉంటారు, అలాగే ఇద్దరు ముగ్గురు లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, తర్వాత ఇద్దరు సీనియర్ మెంబర్స్ కూడా ఉంటారు. ఆ ప్రకారంగా అడాక్ కమిటీని కూడా ఈరోజు వేయడం జరిగింది. ఈ అడాక్ కమిటీ వచ్చేసి సుమారు 3 నెలల నుంచి 6 నెలల ఈ పట్టణ సంఘానికి సంబంధించినటువంటి పూర్తి లావాదేవీలను వీటన్నిటిని కూడా బహిర్గతం చేసేసి ప్రెస్కు, తర్వాత అందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి దీంట్లో అభియోగం ఏంటంటే ఎలక్షన్ జరపలేదని చెప్పేసి ఒక అభియోగం జరిగింది. ఆ ఎలక్షన్ కూడా కంపల్సరీ వీరందరూ సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళు ఏదైతే మన గుండా ప్రకాష్ రావు గారు వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళని కోరితే ఒక నెల తర్వాతను 2 నెలల తర్వాతను వారు వస్తా అని చెప్పారన్నారు. వారు వచ్చిన తర్వాత పూర్తి సమీకరణ అన్ని తీసుకొని వారి దగ్గరికి వెళ్ళి పూర్తి సమాచారం తీసుకొని దీన్ని పూర్తిగా మంచిగా నివృత్తి చేసేసి ప్రతిదీ కూడా అన్ని బహిర్గతంగా చేసేస్తాం. ఎక్కడ కూడా ఎవరికి కూడా దాంట్లో లోపాలు కానీ దాని మీద అనుమానం లేకుండా కూడా ఈ ఏదైతే ఇప్పుడు ఈ మన అడాక్ కమిటీ ఉందో ఆ అడాక్ కమిటీ కూడా మొత్తం కూడా బహిర్గతం చేసేస్తుంది. ఎలక్షన్స్ కూడా చట్టరీత్యా ఎప్పుడైతే చేయాలి, ఏది నోటిఫికేషన్ ఏ టైంకి ఇవ్వాలి, అవన్నీ కూడా కంపల్సరీ చట్టరీత్యా కూడా నోటిఫికేషన్ కూడా వేయడం జరుగుతుంది. ఆర్యవైశ్య సంఘం సంబంధించిన అధ్యక్ష ఎన్నికలను కూడా మనం సకాలంలో నిర్వహిస్తామని చెప్పేసి అడాక్ కమిటీ ద్వారా మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య బంధువులందరూ, ఆర్యవైశ్య మిత్రులు, అలాగే ఏదైతే ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి సుమారు 1600 మంది నుంచి 1800 మంది ఏదైతే ఆర్యవైశ్యులందరూ కూడా ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించినటువంటి ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉంటే, ఏదైనా భయం ఉంటే, వారికి ఏదైనా ఉన్నా కూడా మా ప్రధాన కార్యదర్శి మన ఇప్పుడు కన్వీనర్, అడా కమిటీ కన్వీనర్ రాజేశ్వరరావు గారు ఉన్నారు, మేము సభ్యులం ఉన్నాం. తర్వాత ఆఫీస్ స్టాఫ్, ఆఫీస్ సిబ్బంది ఉన్నారు. వీళ్ళని ఎవరినైనా కూడా మీరు కనుక్కోవచ్చు. తర్వాత వచ్చేసి మేము చెప్పేది ఒకటే, మిత్రులను కోరేది ఒకటి, ఆర్యవైశ్యులను ఇంత మంచిగా నడుస్తున్నటువంటి సంస్థను అనవసరంగా వాటి మీద బురద జల్లి తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు సంకేతకాలు పంపించేసి సుమారు ఏదైతే 1800 మంది ఏదైతే చిరు వ్యాపారులు మన దాంట్లో ఉన్నటువంటి ఆ వయసులో ఉన్నటువంటి ఏదైతే బీదగుండి మిడిల్ క్లాసు మన మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి మన ఆర్యవైశ్యుల వాళ్ళ ఆర్థిక పరిస్థితి మీద దెబ్బతీయొద్దని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. తర్వాత వచ్చేసి దీంట్లో ఇప్పుడు ఏదన్నా చిన్న రూమర్ జరిగిందంటే కట్టేవాళ్ళు కట్టరు. ఎవరైతే పైసలు జమ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పైసలన్నీ జమ అయిపోయి పాపం వాళ్ళని తిరిగి ఇవ్వాలంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఇట్లాంటివన్నీ మనం జరుగుతాయి కాబట్టి మన ఆర్యవైశ్య మిత్రులు ఎవరు కూడా దీని మీద బురద జల్లే ప్రయత్నం చేయొద్దు. ఏదైతే ఈ సంఘం ఎంత మంచిగా నడుస్తుందో, అభివృద్ధి నడుస్తుందో, మనకు తెలంగాణ రాష్ట్రమే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇన్ని రకాల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ చేసుకుంటూ ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి ఈ సంస్థ మీద బురద జల్లే ప్రయత్నం ఆర్యవైశ్య మిత్రులు చేయొద్దని చెప్పేసి నేను వారిని సవినయంగా నేను కోరుకుంటా ఉన్నా. కాబట్టి ఈ అడాక్ కమిటీ వచ్చేసి 3 నెలల నుంచి 6 నెలలలో పూర్తి నివేదికలు ఇచ్చేసి ప్రెస్ కూడా రిలీజ్ చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఆర్థిక మన అడా కమిటీ, తర్వాత మన బిల్డింగ్కు సంబంధించిన పూర్తి లావాదేవీలు, తర్వాత మనం చేసినటువంటి సేవా కార్యక్రమాలు, వీటన్నిటిని కూడా ఇప్పుడు ప్రెస్ ద్వారా అందరికీ బహిర్గతం చేసేస్తున్నాం. ప్రెస్ ద్వారా అందరికీ కూడా ఇచ్చేస్తాం. తర్వాత వచ్చేసి వరంగల్ నగర పోలీస్ కమిషనర్ అయినటువంటి వారికి, అలాగే ఇక్కడ ఈ పరిధిలో ఉన్నటువంటి ఏసీపీ పోలీసు గారికి, అలాగే దానికి సంబంధించిన CI police station circle inspector గారికి కూడా ఈ నివేదికలన్నీ కూడా మేము బహిర్గతంగా పంపించడం జరుగుతుంది. సో కాబట్టి దయచేసి ఆర్యవైశ్య మిత్రులందరూ కూడా మనకు సహకరించాలని కోరుకుంటున్నాం. రేపు ఏదైనా కార్యక్రమం అవాంఛనీయ కార్యక్రమాలు ఏదైనా జరిగినా కూడా పోలీస్ మిత్రులు కంపల్సరీ పోలీస్ సిబ్బంది మా వైశ్య సంఘం, మా పట్టణ ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ ఏదైతే ఉన్నదో దాన్ని ఎటువంటి కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా, మా సంస్థకి ఎక్కడ కూడా మన అన్యాయం జరగకుండా, the image building అనేది తగ్గకుండా మా పోలీస్ సిబ్బంది కూడా ఏదైనా ఉంటే మాత్రం తప్పకుండా తక్షణమే స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి, మా అందరికీ సహకారం చేయాలని చెప్పేసి, మా ఒక్కరమే కాకుండా ఇక్కడ సుమారు 8 నుంచి 9 వేల మంది సభ్యత్వం ఉన్నటువంటి ఈ పట్టణ ఆర్యవైశ్య సంఘం, తర్వాత 1800 మంది ఉన్నటువంటి కార్పొరేషన్ మిత్రులందరినీ కూడా కాపాడాలని చెప్పేసి పోలీసు వారిని మేము కోరుకుంటా ఉన్నాం. తర్వాత ఆర్యవైశ్యులందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై వాసవి. Thank you.